క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
ఈ కుర్రోడి పేరు mephibosheth. mephibosheth. ఈ మెఫీబోషెత్కి 1 సంవత్సరం వయసులో ఉన్నప్పుడే తీసుకెళ్ళిపోయారు. కానీ 1 సంవత్సరం వయసు ఉన్నప్పుడు తీసుకుపోయిన వాడికి ఇంచుమించు 20 సంవత్సరాల వయసు వచ్చేసరికి తను ఎవడో ఎక్కడోడో ఎందుకు తెలియకుండా ఉంటుంది అంటారు? తెలుస్తుందా తెలియదా? ఎవరు చెప్తారు? ఎందుకు చెప్పరంటే చుట్టూర్లో ఎల్లమ్మ, పుల్లమ్మ, సుజ్ఞానమ్మ, సుజ్ఞానమ్మ, ఈ పేరు ఎందాకే వచ్చింది నాకు, కొత్త పేరు భలే ఉంది, సుజ్ఞానమ్మ గారు. ఇలాంటి వాళ్ళందరూ ఉంటారు, మంచి జ్ఞానం కలిగిన వాళ్ళు. ఎప్పుడు చెప్పేదామా ఇది నేను చచ్చిపోతానే, వీడు చెప్పకుండా చచ్చిపోతానేమో అనుకుంటారు కదండి. చూడండి, చాలామంది కుటుంబాల్లో పిల్లల్ని పెంచుకుంటుంటారు. సంవత్సరం పిల్లలు తెచ్చుకుని పాలు విడిచిన వెంటనే తీసి తెచ్చుకుని, లేకపోతే పాలు విడవకుండా తీసుకుని తెచ్చుకుని పెంచుకుందాం అనుకుంటారు. చాలామంది పెంచుకుంటున్నారు. వీడు అనుకుంటారు వీడికి వీళ్ళ తల్లిదండ్రులు తెలియకుండానే వీళ్ళే నన్నే తండ్రిగా నన్నే తల్లిగా ప్రేమించాలి అని కోరుకుంటారు పెంచుకున్న తల్లిదండ్రులు. ఎందుకంటే ఆ ప్రేమ వాళ్ళకి దక్కాలనేటువంటి ఆలోచన. వాడికి వీళ్ళు నా తల్లిదండ్రులు కాదు అని తెలిస్తే ఏమవుతుందండి? ప్రేమలో భాగం వచ్చేది. ఓహో, ఇలా పెంచుకున్నారా, పెంచుకున్నారు కాబట్టి చూడాలనుకుంటుంది. కానీ కన్నా తల్లిదండ్రుల మీద ప్రేమ పెరిగిపోతూ ఉంటుంది. వీళ్ళు అనుకుంటారు తెలియకుండా పెంచాలనుకుంటారు. కొంచెం పెద్ద అయిన తర్వాత ఎప్పుడు చెప్పేదామా, వీడు పెద్దోడు ఎప్పుడైపోతాడా, ఎప్పుడు చెప్పేదామా, లేదంటే చచ్చిపోతానేమో, చచ్చిపోయే ముందే ఇది చెప్పేయాలనుకుంటారు. ఏంటో మరి నాకు తెలియదు. రహస్యాలు నోట్లో దాగవు కదా మనకి. ఎప్పుడో ఏడుస్తూ ఉంటాడు వీడు. ఏడుస్తూ ఉన్నప్పుడు కొట్టేది మీ అమ్మ, నీది కన్నాదైతే కొడుతుంది ఏంట్రా, వీడికి డౌట్, అయ్యి బాబు ఇదేంటి ఇలాగందే, అత్తయ్య చెప్పు, మామ చెప్పు, ఎందుకులేరా నాకు అంటే బలంగా ఉండటం కోసం, బలంగా అందుకోవటం కోసం కొంచెం ఎడమాట ఇచ్చి ఎందుకు లేరా నాకెందుకు వచ్చింది లేట చెప్పారని ఉంటుంది, కానీ ఆడికి కట్టుకోవాలి కదా అని ఎందుకు లేరా నాకెందుకు వచ్చిన కర్మలేరా అట్లా ఉంటుంది. చెప్తావా చెప్ప అంటాడు. ఈ ఆతృత పెరుగుతుంది. నీకు తెలుసా అంటది. అమ్మయ్య ఈ భూమి మీద నేను పుట్టిన పని అయిపోయింది అన్నట్టు నేను చచ్చిపోయినా పర్లేదు అనుకుంటుంది. ఇక ఎందుకు వచ్చింది? నీ నోటిలో ఉన్న రహస్యాలు ఎప్పుడు ఏది చెప్పాలో అదే చెప్పాలి. నోట్లో ఉన్న రహస్యాలు ఇష్టం వచ్చినట్టు ఎవరో పడితే వాళ్ళకి, ఎవరు పడితే ఎవరికి అన్నీ చెప్పేసి జీవితాన్ని పాడు చేయొచ్చు, కొంపలు నాశనం చేసేద్దాం. గొడవలకు కారణం ఎవరు చెప్పండి? నేనన్నానా, మీరన్నారా? మీరే అన్నారు. దేవునికి స్తోత్రం. అదే ఆ మొదటి నుంచి ఇదే మీ ఏంటో మరి మాకు ఈ బాధలు. ఫస్ట్లో ఆదాం అవ్వలు ఉన్నప్పుడు శుభ్రంగా ఆదాం పని చేసుకుంటుంటే ఆదాం పక్కన టీ కాసి ఇవ్వడం మానేసి ఏం చేసింది? ఈ ఆదాం గారికి టీ కాసిద్దామా, పాలు కాసిద్దామా, లేకపోతే ఏమైనా పళ్ళు పలహారం ఇద్దామా అని మానేసి ఊరంతా షికారుకి వెళ్ళింది మేడం గారు. దేవునికి స్తోత్రం. అదే షికారుకి వెళ్ళి కుటుంబాన్ని నాశనం చేసుకొచ్చింది. ఆ సమస్య అక్కడి నుంచి ఇప్పుడు వరకు మనం మూసుకుంటానే ఉన్నాం. మన తర్వాత వాళ్ళు కూడా మోతారు, తర్వాత వాళ్ళు కూడా మోస్తారు. దావీదు సౌలు జీవితంలో కూడా పాపం దావీదు సుఖంగా బ్రతుకుతాం అనుకున్నాడు. గొల్యాతుని చంపిన తర్వాత లేనిపోని సమస్య అంతా తెచ్చిపెట్టారు ఎవరో మీ ఆడవాళ్ళే. దేవునికి స్తోత్రం. మాకు సంబంధం లేదు, మీరే చెప్పుకుంటున్నారు సుమా. కుదురుగా ఏది చెప్పాలో ఏది మాట్లాడాలో అది మాట్లాడుకుంటే సరిపోయేది. ప్రోటోకాల్ పాటించాలి కదా. అంటే కొంచెం ఎర్రగర్రగా బుర్రబుర్రగా కనబడి, కొంచెం ఎత్తుగా కనబడి, ఓ రాడు ఎక్కువైతే వీడికి 10,000 మంది చెప్పేసాడు, ఆడు 1,000 మంది చెప్పాడంటే రాజుగారి కోపం రాదా? వెంటనే రాజుగారి కోపం వచ్చింది, దావీదుని చంపడానికి చూశాడు. అసలు సమస్య అక్కడ ప్రారంభమైంది. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే మొత్తం మీద మెఫీబోషెత్తుకు ఎవరో ఎవరో సుజ్ఞానం చెప్పేసింది. మంచి జ్ఞానాన్ని పట్టుకెళ్ళి mephibosheth మనసులో వేసి ఉంటుంది. ఈ mephibosheth ఆశలు, అయ్యా నేను ఎక్కడో ఉండవలసిన వాడిని ఎక్కడున్నాను, ఎలా ఉండవలసిన వాడిని ఎలా ఉన్నాను, అయ్యో నా జీవితం ఎలాగైపోయిందని వేదన చెందుతూ ఉండి ఉంటాడు. అసలు మేము ఎలాగే పుట్టామనుకుంటే, మనం ఏమి లేకుండా పుట్టామనుకుంటే ఎలాగున్నా సంతృప్తిగా ఉంటుంది కదండి. నేను పుట్టినప్పుడు మా తాతకు 1000 ఎకరాలు ఉండేది.
మా తాత నాశనం చేసేటట్టు ఎలాగుంటుంది నాకు? మామూలు కూడా మా తాతని కనబడాలి, ఆడు పని చెప్పాలి అని ఉంటుంది. mephibosheth కూడా పాపం చూడండి, తను చెయ్యని పాపాన్ని మోస్తున్నాడు, తను చెయ్యని పాపం యొక్క కర్మను మోస్తా ఉన్నాడు. తన తాత అయినటువంటి సౌలు చేసిన పాపం యొక్క పరిహారాన్ని mephibosheth మోస్తా ఉన్నాడు. సౌలు చేసిన పాపానికి ఎవరు కర్మ మోస్తున్నారండి? mephibosheth మోస్తా ఉన్నాడు. తన కాళ్ళు పోవడానికి కారణం తన దాది, తన కాళ్ళు పోవడానికి దాది కారణమైన తాది పాపము, తాతి యొక్క అశ్రద్ధ తన జీవితం మీద శ్రమను తీసుకొచ్చి పెట్టింది. ఎవరో దయాదాక్షల మీద బ్రతుకుతున్నాడు mephibosheth. వేదన చెందుతున్నాడు, కన్నీరు గారుస్తున్నాడు. అయ్యా, నా జీవితంలోనికి వెలుగు రాదా? నా బ్రతుకు మారదా? నా జీవితం మారదా? ఎంతకాలం ఇలా ఒంటరిగా బ్రతకన్నాయనా అని వేదన చెందుతూ ఉంటాడు. జాగ్రత్తగా వినండి. mephibosheth వేదన చెందుతున్నటువంటి సమయంలో ఇంటి ముందుకు రథాలు వచ్చి ఆగాయి. రథాలు లాగానే మాకీరు కొంచెం కంగారు పడుతున్నాడు. మాకీరు ఎవడనుకోకండి, మెఫీబోషెత్తును పెంచుతున్న తండ్రులు అంటాడు. ఈ మాకీరు కంగారు పడ్డాడు. ఎవరు వచ్చారు, ఏంటి వచ్చారు, ఎందుకు వచ్చారో? రథం దిగి సైనికాధికారి వెళ్ళి అడుగుతున్నాడు, ఇదిగో మీ ఇంట్లో mephibosheth అయినటువంటి యోనాతాను కొడుకున్నాడంట కదా, దావీదు గారు తీసుకురమ్మన్నారు. మాకీరు హృదయంలో ఒక్కసారి గుండెలో రాడు పడిపోయింది. mephibosheth లోపల నుంచి ఉంటాడు, కుంటుడు కదా పాప, పరిగెత్తుకు రాలేడుగా, లోపల నుంచి వింటాడు. ఎవరు వచ్చారు? రాజుగారు తీసుకురమ్మన్నారు. mephibosheth సంతోషించాలా, దుఃఖిస్తాడా? mephibosheth ఆనందిస్తాడా, దుఃఖిస్తాడా? ఎందుకు దుఃఖిస్తాడు? అసలు రాజుగారు రమ్మన్నాడు అంటే ఇప్పుడు ఎందుకు రమ్మన్నాడు? చంపేయడానికి రమ్మన్నాడా? శత్రుశేషం మిగిలిపోయాను కదా, ఈ శత్రుశేషాన్ని చంపేయడానికి రమ్మన్నాడేమో గుండెలో ఆడిపోయాడు. ఒకవేళ మెఫీబోషెత్తుకి కాళ్ళు కానీ ఉండుంటే మాకీరు బయట సమాధానం చెప్తుంటే వెనకాల నుంచి అలా పారిపోయేవాడు. నేను అనుకుంటాను అందుకల్ల దేవుడు mephibosheth కాళ్ళు ఎక్కడ చేసేసాడేమో. ఎందుకో తెలుసా, ఒక్కొక్కసారి మనం ఆశీర్వాదాన్ని శాపం అనుకుని దూరంగా పారిపోయే దినాలు ఉన్నాయి ఒక చాలాసార్లు. దేవుని యొక్క కృపే దేవుని శాపంగా అనుకుని మన ఆలోచనలు ఆలోచించుకుంటూ దేవుని కృపగా దూరంగా పారిపోయేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగా పారిపోకుండా ఉండడానికి దేవుడు ఒక్కొక్కసారి ఏం చేస్తుంటాడంటే కాళ్ళు ఎరగొట్టేస్తుంటాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం. కదలకుండా చేసేస్తుంటాడు. కారణం ఏంటంటే ఆ ఆశీర్వాదాన్ని నువ్వు దూరం అవ్వడం దేవునికి ఇష్టం లేక, ఆ ఆశీర్వాదం నువ్వే పొందుకోవాలని ఆశించినటువంటి దేవుడు నిన్ను అలా ఇరుకు పెట్టి ఆశీర్వాదం పట్టుకుంటే నెత్తి మీద పెడతాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పా, హల్లెలూయా. చేయగలడు ఆయన. మాకీరు అన్నాడు, దావీదు తెమ్మన్నాడంటే నేనేం చేయలేను, ఇక రాజు ఆజ్ఞ కాబట్టి తీసుకెళ్ళిపోతాను. mephibosheth అప్పగించేశాడు. mephibosheth తీసుకెళ్ళి రథంలో కూర్చోబెట్టారు. రథంలోంచి తీసుకెళ్తున్నారు. రథం కదులుతున్నప్పుడు mephibosheth హృదయంలో ఒక్కో రాయి ఒక్కో రాయి పడుతుంది, గుండె బరువెక్కిపోతుంది. అంతఃపురం దగ్గరికి పడుతున్నా కొలది గుండె బరువెక్కుతా ఉంది, అంతఃపురం దగ్గర పెడుతున్నా కొలది గుండె బరువెక్కుతుంది. అంతఃపురంలోకి వెళ్ళిన తర్వాత గుండె జారిపోయింది. కారణం ఏంటంటే అంతఃపురానికి బయట ఉన్నప్పుడు ఈయన అన్ను బతుమాలుకుని ఎలాగోలో అని పారిపోయే అవకాశం ఉంటుంది. ఇంక అంతఃపురం లోపలికి వెళ్ళిన తర్వాత తప్పించుకునే ఉన్న అవకాశాలు కూడా పోయాయి. ఇక చచ్చినట్టుగా నేను సావారం ఇక తప్పదేగా అన్నట్టున్నాడు. తీసుకెళ్లారు. జాగ్రత్తగా వినండి. దావీదు ఎదురుగుండా కూర్చొని పెట్టారు. మెఫీబోషెత్తును చూసినటువంటి దావీదు గొంతులేసేస్తున్నాడండి. అక్కడ చక్కగా ఉంటే చూడండి, ఆ మెఫీబోషెత్తు దావీదు ఎదురు సాష్టాంగ పడగానే దావీదు అంటాడు, mephibosheth అని పిలుస్తాడు. హల్లెలూయా. మీరు మామూలుగా చదువుకుంటూ పోతే అందులో ఏముండదు, కానీ అక్కడ ఆగి చదువుతూ ఉంటుంది, అందులో మాధుర్యం ఉంటుంది చూడండి. ఆ మెఫీబోషెత్తును చూసిన వెంటనే mephibosheth అంటాడు, mephibosheth పేరుతో పిలుస్తాడు చూడు. ఆ పేరులో, ఆ పిలుపులో నేను అంటాను, మెఫీబోషెత్తును పిలిచి పిలుపులో యోనాతాను చూసుకున్నాడు దావీదు. ఆమేన్, హల్లెలూయా. నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడంటే దేవుడు దాని అర్థం ఏంటో తెలుసా? నిన్ను పేరు పెట్టి పిలిచే పిలుపులో దేవుడు క్రీస్తు యొక్క రక్తాన్ని చూసుకుని నిన్ను పిలుస్తున్నాడు. హల్లెలూయా. క్రీస్తు వారిని చూసుకుని నిన్ను పిలుస్తున్నాడు. mephibosheth ఆనందం ఎట్లా ఉందంటే, మెఫీబోషెత్తును చూడగానే యోనాతాను గుర్తుకొచ్చి ఉంటాడు. యోనాతాను ఎలా కాపాడాడు గుర్తొచ్చి ఉంటాడు. యోనాతాను బాణం వేసి ఎలా కాపాడాడు గుర్తొచ్చి ఉంటుంది. యోనాతాను ఆ యొక్క ఇంట్లో ఆ భోజనం చేసేటప్పుడు ఎలా తప్పించాడో జ్ఞాపకం వచ్చి ఉంటుంది. యుద్ధంలోకి వెళ్ళినప్పుడు దావీదా నువ్వు జాగ్రత్తరా, నేను చచ్చిపోయినా పర్లేదు, నువ్వు సింహాసనం మీద కూర్చోవాలని యోనాతాను చెప్పిన మాటలు హృదయంలో నీకు గుర్తొచ్చి ఉంటాయి. హృదయంలో ఆనందములు ఆ స్నేహితులే వచ్చినట్టుగా కనబడి mephibosheth చూడండి. అప్పుడప్పుడు మా అబ్బాయిని పిలుస్తూ ఉంటారు. ఏమనంటే పెద్దయ్య గారు అంటారు. అంటే పెద్దయ్య గారేనా? ఎందుకని? తాతయ్య గారు కదా. ఈడు పిల్లడు ఈడికేం తెలుసు పెద్దయ్య గారు అనుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఈడికేం తెలియదు. అందులో ఉన్న మాధుర్యం. పిలిచేవానికి ఎవరిని గుర్తు చేసుకుంటారు? వారి తాతయ్య గారు పరిచర్య గుర్తు చేసుకుంటారు. వారి తాతయ్య గారికి మనకున్నటువంటి ఆ యొక్క బంధాన్ని, సహవాసాన్ని, ఆ ప్రేమను, ఆ మాటలు, ఆ యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకుని పెద్దయ్య గారు అంటే ఆయన్ని పిలుచుకున్నంత పిలుపుగా, ముద్దుగా, ప్రేమతో పిలుస్తారు. యోనాతానును పిలిచినట్టుగా పిలుచుకుంటున్నాడు మెఫీబోషెతును. వెంటనే యోనాతాను ఆ mephibosheth అన్నాడు, అయ్యా నీ సేవకుడిని ఉన్నాను, అప్పుడు దావీదు రెండో మాట ఏమంటాడు తెలుసా? భయపడకరా. దేవునికి స్తోత్రం. ఏం చేయొద్దు? భయపడద్దా. నువ్వు చేసిన పాపమేం లేదో, నువ్వు చేసిన తప్పేం లేదో, నువ్వు ఒకవేళ కుటుంబాన్ని భయపడుతున్నావేమో, లేదా నువ్వు శత్రు కుటుంబాన్ని భయపడుతున్నావేమో, నువ్వు భయపడద్దు, ధైర్యంగా ఉండు. నీ తండ్రి అయిన యోనాతానును బట్టి, దేవుని మహాకృపను బట్టి నీకు మేలు చేయడానికే నిన్ను పిలుచుకున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు భయాలతో కూడుకున్న మనల్ని దేవుడు అంటున్నాడు, నీకు మేలు చేయడానికే, నీకు మేలు చేయడానికే నా యేసయ్య పిలుస్తా ఉన్నాడు. భయపడదు, నేను సంహరించేవాడిని కాదు. I want to do a great thing for you. నీ కొరకు మేలు చేయాలనుకున్నాను, నేను నీకు మేలు చేసి నిన్ను బలపరచాలనుకుంటున్నాను. దావీదు వెంటనే షీబా అని వాళ్ళు పిలిచి అన్నాడు, ఒరే షీబా, సౌలుకు చెందిన ఆస్తి అంతటికి మెఫీబోషెతును అధికారినిగా చేస్తున్నాను, వాడికి ఇస్తున్నాను, దాని అంతటిని పంట పండించి ఆ పంట అంతటికి వెళ్ళి మెఫీబోషెతుకి. I mean హల్లెలూయా. సౌలుకి ఎంత ఆస్తుందో ఎవరికి తెలుసు? వీడికి తెలుసా? మెఫీబోషెతుకు తెలీదు. సౌలు ఏ ఆస్తుందో తెలియదు, ఎక్కడ పంట పొలాలు ఉన్నాయో తెలియదు, ఎక్కడ మెట్ట పొలాలు ఉన్నాయో తెలియదు, ఎక్కడ ఏ చెరుకు తోటలు ఉన్నాయో తెలియదు. వీటన్నిటి లెక్క కార్చి అంటున్నాడు దావీదు అంటున్నాడు, మెఫీబోషెతు నీ తాత ఆస్తులు నాకేం వద్దురా బాబు, అంత ఆస్తి నీకే. I mean హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దగ్గరకు నువ్వు రాగలిగితే, దేవుని దగ్గర నువ్వు నిలబడగలిగితే, దేవుని చెంత నువ్వు రాగలిగితే, దేవుడు అంటున్నాడు నీవు ఊహించిన దానికంటే శ్రేష్టమైన ఆశీర్వాదాలతో నేను నింపుతానంటున్నాడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదం నీ ఊహకు మించిందిగా ఉంటుంది, నువ్వు తలంచిన దానికి మించినదిగా ఉంటుంది, నువ్వు అడిగిన దానికంటే శ్రేష్టమైనదిగా ఉంటుంది. తండ్రి ఆస్తి అంతా మెఫీబోషెతుకి ఇచ్చాడు. రెండవది ఏం చేస్తున్నాడు తెలుసా? మెఫీబోషెతు, నువ్వు ఎక్కడెక్కడ ఉంట కుదరదు, నేను భోజనం చేసేటప్పుడు నా భోజనం బల్ల దగ్గరే ఉండాలి, నువ్వు నా కుమారులతో సమానుడిగా ఉండాలి. అక్కడ పైన ఇంకో మాట్లాడతాడు ఆ తర్వాత వచనాల్లో, మెఫీబోషెతు రాజు కుమారులు ఒకనిగా పెంచబడ్డాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మెఫీబోషెతుకు పోగొట్టుకున్న రాజగౌరవం తిరిగి వచ్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. అసలు ఊహించి ఉండడు కదా. నేను ఈ మాట చెప్తున్నాను, నేను విడవబడిన వాడనని, అయ్యో నాకు కావాల్సింది నేను చేయలేకపోతున్నానని, అయ్యా నేను ఒంటరి వాడనని, నాకు సహకరించేవాడు లేడని, నన్ను లేవనెత్తేవాడు లేడని, నన్ను ప్రేమించేవాడు లేడని, అయ్యో ఎవరో దయాదాక్షల మీద బ్రతుకుతున్నానని వేదన చెందుతూ ఉన్నావేమో ఒక్కసారి ఈరోజు నేను మాట చెప్పనమండి. ఒకరోజు రాబోతుంది mephibosheth మీద దేవుని యొక్క ప్రేమ, దావీదు ప్రేమ కుమ్మరింపబడినట్లుగా దేవుని ప్రేమను నీవు కూడా పొందుకునే సమయము అతి సమీపంగానే ఉంది.
mephibosheth పొందుకున్న ప్రేమను నువ్వు పొందుకున్నట్లుగా క్రీస్తు వారి యొక్క ఉదయ కాంతి నీ మీద ప్రకాశించడానికి సిద్ధంగా ఉంది. రాజకుమారులుగా రాజసంతో బ్రతికేటువంటి అవకాశాన్ని దావీదు ఎవరికి ఇచ్చాడండి? మెఫీబోషెత్తుకి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ ఆనందం అయితే కావాలనుకున్నాడో ఆనందం దొరికిందండి. ఏదైతే పోగొట్టుకున్నాడో దానికి మించింది తనకు తెలియనటువంటి గూఢార్థమైనటువంటి ఆ యొక్క రహస్యమందున్న ఆస్తి అంతటిని దేవుడు దావీదు మెఫీబోషెత్తుకి ఇచ్చాడు. అందుకని వాక్యంలో మాట ఉంటుంది, రహస్యమందు దాచబడిన గుప్త నిధులను మీకు ఇత్తునంటాడు దేవుడు. ఆమేన్. దాచిపెట్టాడు మన కోసం దేవుడు. మూడవది జాగ్రత్తగా వినండి, తన చేతి కింద షీబాకున్నటువంటి పనివారందరినీ కూడా mephibosheth చేతి కింద పెట్టాడు. ఒకప్పుడు ఒకరి చేతి కింద పడినటువంటి అన్నం తినేటువంటి mephibosheth ఇప్పుడు అనేక మందికి అధికారిగా మార్చబడ్డాడు. బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నావు అయ్యో నా జీవితం ఏంటి నా ఎలాగుందని. రాబోతుంది ఒకరోజు, ఒక రోజు రాబోతుంది. ఖచ్చితంగా దేవుడు నిన్ను అనేక జనములకు అధికారిగా చేయబోతున్నాడు. అనేక మందికి దీవెనకరంగా మార్చబోతున్నాడు. నీవే అనేక మందిని పోషించేవారుగా దేవుడు మార్చబోతున్నాడు. నిన్ను బలపరచబోతున్నాడు. నీ హస్తాన్ని స్థిరపరచబోతున్నాడు. నీ భూమిని ఆశీర్వదించబోతున్నాడు. నీ కష్టార్జితం దీవించబోతున్నాడు. mephibosheth అనుకున్నాడు నా జీవితం ఇక అయిపోయిందని. కానీ తన తండ్రి దాచిపెట్టిన ఆశీర్వాదం mephibosheth దేవుని కృపలో తిరిగి పొందుకోగలిగాడు. నేను ఈ మాట కూడా చెప్పరావండి, నీ పిల్లలకు నువ్వేం దాచిపెడుతున్నావు? మెఫీబోషెత్తుకు ప్రేమను దాచిపెట్టాడు ఎవరు? మరి నీ పిల్లలకు నువ్వేం దాచిపెడుతున్నావు? శత్రుత్వాన్ని దాచిపెడుతున్నావా లేకపోతే ప్రేమను దాచిపెడుతున్నావా నీ పిల్లలకు? నీ తర్వాత నీ పిల్లలు నీ శత్రుత్వాన్ని వల్ల శ్రమ పొందుతారా? నీ చూపించిన ప్రేమను బట్టి ప్రేమను పొందుతారా? ఈరోజు నువ్వు జీవించే జీవితం ఖచ్చితంగా తర్వాత కాలంలో నీ పిల్లల మీద ప్రభావాన్ని ఖచ్చితంగా చూపిస్తుంది. ఈరోజు నువ్వు జాగ్రత్తగా బ్రతికితే, ఈరోజు నువ్వు ప్రేమను పంచగలిగితే, ఈరోజు నువ్వు కృపను, నువ్వు ప్రేమను, స్నేహితులను సంపాదించుకోగలిగితే, ఈరోజు సంఘంలో బలమైన సాక్షిగా ఉండగలిగితే, ఖచ్చితంగా ఈరోజు ఈ ప్రేమ నీ పిల్లల మీద ఖచ్చితంగా పనిచేస్తుంది. ఆమేన్. ఈరోజు నేను ఇంత బలమైన సేవ చేయడానికి, ఇంత గొప్పవానిగా ఉండడానికి నేను గొప్పవాని కాదు. I'm not worthy of having all these things. ఎన్నిటి కలిగి ఉండడానికి నేను గొప్పవాని కాదు. మీ అందరి హృదయాల్లో మా నాన్నగారు దాచిపెట్టినటువంటి ప్రేమ. దేవునికి స్తోత్రం.
లేకపోతే సంఘం ఎక్కడ ఉంటుంది? ఆయన ప్రేమ దాచిపెట్టాడు కనుక ఈరోజు సంఘం నన్ను ప్రేమిస్తూ ఉంది, సహకరిస్తున్నారు, బలపరుస్తూ ఉన్నారు, సంఘాన్ని విస్తరింపజేయడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. ఈరోజు మరి నువ్వేం దాచిపెడుతున్నావు నువ్వు పిల్లలకి? మెఫీబోషెతులో స్థిరపరచబడిన తర్వాత, ఈ మాట కూడా నేను చెప్పాలి, ఇది చెప్పకపోతే కొంచెం ఇన్కంప్లీట్గా ఉంటుంది. మెఫీబోషెతు స్థిరపరచబడిన తర్వాత, ఆశీర్వదింపబడిన తర్వాత రాకూడనటువంటి ఆలోచన మెఫీబోషెతుకు వచ్చేసింది. ఏంటో తెలుసా? నేను రాజునైతే ఎలా ఉంటుంది అనిపించింది. 16వ అధ్యాయంలో చూస్తే, అదే గ్రంథంలో 16వ అధ్యాయంలో చూస్తే, అబ్షాలోము దావీదును తరుముతున్నటువంటి సమయంలో షీబా కొంత ఆహారాన్ని పట్టుకెళ్ళి దావీదుకి ఇస్తాడు. దావీదు అడుగుతాడు, షీబా ఎన్ని ఎందుకయ్యా అంటే, అయ్యా నీ సేవకుడను నేను, నీ అవసరంలో ఉండడానికి తెచ్చాను. రాజ కుటుంబీకులు నడవలేకపోతున్నారు కదా, వారికి కావలసినటువంటి గాడిదలు 2, వారికి ఆహారం కావలసినటువంటి రొట్టెలు, తర్వాత అంజూరపు అడలు తెచ్చాను. ఇదిగో వారు అలసిపోతే త్రాగడానికి ద్రాక్షరసాన్ని తెచ్చాను. నువ్వు నా మీద చూపించిన ప్రేమ కరుణను బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. దయచేసి నా యొక్క అర్పణ తీసుకుని ఈ శ్రమకాలంలో దయచేసి వాడుకోండియా అని షీబా పట్టుకొచ్చి కొంత ఆహారాన్ని దావీదుకి ఇస్తాడు. అప్పుడు దావీదు ఓ మాట అడుగుతాడు, ఏమన్నా తెలుసా? షీబా, నీ యజమానుని యొక్క కుమారుడు ఎక్కడా? దావీదు పారిపోతున్నప్పుడు పాలేరు షీబా వెళ్ళినప్పుడు యజమానుడు కూడా ఉండాలి కదా, యజమానుడిగా తీసుకెళ్ళాలి. అయ్యో నన్ను కరుణించినటువంటి యజమానుడు, నన్ను ప్రేమించినటువంటి దావీదు కష్టకాలంలో ఉన్నాడు, వానికి నేను సహకరించాలి, వానికి నీ కష్టకాలంలో సహకరించాలి, కష్టకాలంలో కొంచెం చేయూతనివ్వాలా. ఎక్కడో దిక్కుమాల జీవితం జీవించినప్పుడు అంటే ఇక్కడ తీసుకొచ్చాడే. ఇప్పుడు దావీదు రాజ్యాన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నాడే, తన కొడుకే తన మీద శత్రుత్వం చేస్తున్నాడే. ఈ సమయంలో కొంత సహకరించాలనేటువంటి మనస్సు మెఫీబోషెత్తుకు ఉండాలి. కానీ మెఫీబోషెత్తుకు మనస్సు లేదు. కానీ షీబా పట్టుకెళ్ళి ఆహారం ఇస్తే అడుగుతున్నాడు, ఏడయ్యా నీ యజమాను కుమారుడు మెఫీబోషెత్ ఏడే? అడిగితే షీబా అంటాడు, నువ్వు ఎలా ఖాళీ చేసి వచ్చావు కదా, సింహాసనాన్ని ఖాళీ చేసి ఇలా వచ్చేసావు కదా, ఇశ్రాయేలులు నేను సౌలు యొక్క సంతానాన్ని కదా, తిరిగి తన రాజ్యాన్ని, తన తాతగారి రాజ్యాన్ని తనకిస్తాడేమో అన్న ఆశతో యెరూషలేములో కూర్చున్నాడట ఆయన. అర్థమైందా మీకు? యెరూషలేము ఉండిపోయాడట. ఎందుకు ఉండిపోయాడు యెరూషలేములో? దావీదు పారిపోతున్నాడు కాబట్టి ఇశ్రాయేలు అందరూ ఒరే సౌలు గారు తా మనవడున్నాడు నాయకుడు, వీళ్ళని రాజు చేసేద్దాం అనుకుంటారేమో, ఆ సింహాసనం మీద నన్ను కూర్చోబెడతారేమో, ఆ సింహాసనం నాకు దక్కుతుందేమో అన్న ఆశతో యెరూషలేములో ఉండిపోయాడట.
ఏ మనసు అంటే ఇది? దీవించబడిన వాడు దీవించిన వాణ్ణి, కనికరించిన వాణ్ణి, కృప చూపించిన వాణ్ణి, తన స్థితిని తిరిగిచ్చిన వాణ్ణి మోసం చేయాలనే మనసు ఎలా వచ్చిందంటారు? స్థిరపరచబడిన తర్వాతే మన జీవితాలు ఎలా ఉంటాయండి? బాగుపడిన తర్వాత మన జీవితాలు ఎట్లా ఉంటాయండి? నీకు ఈ మాట చెప్పనివ్వండి, నన్ను ఈ మాట చెప్పనివ్వండి. మనం ఎప్పుడైనా దేవుని పని ఎప్పుడు బాగా ఎక్కువ చేస్తామంటే ఎక్కువ శాతం దీనస్థితిలో ఉన్నప్పుడే దేవుని పని ఎక్కువ చేస్తాం. కానుకలు బాగా ఇస్తాం, పరిచర్య బాగా చేస్తాం, దేవుని పరిచర్యలో ఉంటాం. కానీ కొంచెం స్టేటస్ మారింది అనుకోండి, నేను చర్చి తొట్టం ఏంటి, నేను ఏంటో కొన్నప్పుడు అంటాం. వీడికి చిన్న ఉద్యోగం వస్తే చాలు, ఇంకా వీడి చర్చిలో సీపురు కట్టు ముట్టుకోడు, వంట దగ్గరికి వెళ్ళి కూరగాయలు కొయ్యదు కదండి, ఇంక అయిపోయి. దేవుడే నాకు ఈ పని ఇచ్చాడు కదా, దేవుడే నన్ను ఆశీర్వదించాడు కదా, దేవుడే నన్ను స్థిరపరిచాడు కదా, దిక్కులేని నన్ను దేవుడి స్థితిలో పెట్టాడు కదా, దేవుడు నన్ను నిలబెట్టిన కొలది దేవుని పని చేయాలనేటువంటి మనస్సు ఉండాలి కదా. ఆస్తి పెరుగుతున్న కొలది కూడగట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కానీ దేవుని పని చేయడానికి మాత్రం, దేవుని పనులు చేతులు పెట్టాలని మాత్రం నాకెందుకు వచ్చేదిలే అనుకుంటా. mephibosheth అలాగా అనుకుంటున్నాడు. దావీదు మాట అన్నాడు. మీకు మాట చెప్పనా, దావీదు తరమబడుతున్నాడనే మాటే కానీ స్టిల్ హీస్ ఎ కింగ్. అతను అప్పటికీ కూడా రాజే, అప్పటికి అతను రాజే. రాజా అన్నాడు, షేబా mephibosheth వదిలే, సౌలు ఆస్తి అతను నీ చేతికి అప్పగించాను చూసావా, నీకు ఈ రోజు నుంచి అది నీది. హలో, ఎవరిదట? ఇప్పుడు ఎవరిది కాదు. ఇప్పుడు ఎవడు పోగొట్టుకున్నాడు? ఎందుకు పోగొట్టుకున్నాడు? ఆశీర్వదింపబడిన తర్వాత నమ్మకస్తుడిగా ఈరోజు నిన్ను దేవుడు దీవించినప్పుడు మరింత నమ్మకస్తుడిగా ఉండగలగాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాక్యంలో చక్కటి మాట ఉంటుంది, నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగుతాయని. స్థిరపరచబడిన తర్వాత కూడా నువ్వు నమ్మకంగా కొనసాగలిగితే, నమ్మకంగా స్థిరపరచగలిగితే దేవుడు నిన్ను ఇంకను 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 ఉన్నత స్థితికి నడిపించుటకు ఆయన సమర్థుడు. దగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఒకవేళ స్థిరపరచబడిన తర్వాత మీ మనసులో, మీ హృదయాల్లో కానీ, మేలు పొందుకున్న తర్వాత మీ హృదయాల్లో కానీ, ఇక నాకు చాలే, ఆడవాళ్ళే, ఆ పాస్గారు ఎట్లే, సేవకులు ఎట్లే, సంఘం ఎట్లే, దేవుడికి ఎందుకు ఇవ్వాలనుకున్నావు? దేవునికి స్తోత్రం. నువ్వు నమ్మకంగా ఉండగలిగితే నిన్ను అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు ఉన్నతమైన వానిగా చేయగలడు. హల్లెలూయా. ఈరోజు mephibosheth వలె ఆదరణ లేక, సహకరించేవారు లేక, ఒంటరిగా ఉన్నానని వేదన చెందుతూ, అయ్యో నాకు కావాల్సింది పొందుకోలేకపోతున్నాను, నేను చేయాలనుకున్నది చేయలేకపోతున్నాను, అయ్యో నా స్థితి మారడం లేదని నువ్వు అనుకుంటే, ఒకరోజు రాబోతుంది ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా నీ కన్నీరును తుడిచి ఆనందంతో నింపబోతున్నాడు. నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చబోతున్నాడు. నీ పరిస్థితిని మార్చబోతున్నాడు. పెంట కుప్పల మీద ఉన్న మనలను ఆయన రాజులతో అధికారులతో కూర్చుండబెట్టబోతున్నాడు. నమ్మతే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా, హల్లెలూయా. బిగ్గరగా బిగ్గరగా ప్రభువుని స్తుతిద్దాం. మన స్థితిని మార్చి యేసయ్యకు స్తుతి చెల్లిందాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వేదన చెందొద్దు, ఎదురు చూడడం మానొద్దు. అందుకని నూతన సంవత్సరం దేవుడు మనకు మంచి వాక్యం ఇచ్చాడు. యెహోవా కొరకు ఎదురు చూసేవారు. ఆమేన్, హల్లెలూయా. నీ ఎదురు చూపులు ఫలించే సంవత్సరం ఈ సంవత్సరం. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో దేవుని యొక్క ఉదయ కాంతి నీ మీద ప్రకాశింపబడును గాక. నీ ఎదురు చూపులు ఫలించును గాక. నీ స్థితి మార్చబడును గాక. ఉన్నత స్థితికి మార్చబడుదు గాక. నీ ఊహించని ఆశీర్వాదాలు పొందుకుందువు గాక. రహస్యమందు దాచబడిన గుప్త నిధి నువ్వు పొందుకుందువు గాక. నీ కృపాశీర్వాదం అనుభవించుదువు గాక. నీ కోరికలు నెరవేర్చబడును గాక. నీ కన్నీరు తుడవబడును గాక. నీ కుటుంబం మార్చబడును గాక. నీ కుటుంబం దీవించబడును గాక. నువ్వు ఆశీర్వాదకరంగా ఉందువు గాక. అనేక మందికి అధికారిగా మార్చబడుదువు గాక. బిగ్గరగా ప్రభువుని స్తుతిందాం, బిగ్గరగా ప్రభువుని స్తుతిందాం, బిగ్గరగా ప్రభువుని స్తుతిందాం. హల్లెలూయా. సర్వకృపానిధి ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు నీ పాద సన్నిధిలో మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాం. అయా విడవబడినటువంటి mephibosheth కనికరించిన దేవా, నీ పాద సన్నిధిలో ప్రభువా, నీవిక విడవబడిన దానమని అనబడవని వాగ్దానం చేసిన దేవా, నువ్వు మరువబడిన దానమని అనబడవని యెరూషలేముకి వాగ్దానం చేసిన దేవా, ఏవోనాయన మమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు, మమ్మల్ని మర్చిపోయిన దేవుడు కాదు. ఒక దినాన్ని ఖచ్చితంగా మీరు మమ్మల్ని నిలబెట్టే దేవుడు, మమ్మల్ని స్థిరపరిచే దేవుడు, మమ్మల్ని భద్రపరిచే దేవుడు అని మేము నమ్ముతున్నాం. నీ ఉదయకాంతిని మా మీద ప్రకాశింపజేయండి. నీ ముఖ కాంతిని మా మీద ప్రకాశింపజేయండి. నీ కృపకు వారసులకు సహాయం చేయండి. నన్ను వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ వారి కుటుంబాలు, వారి జీవితాల్లో ఏ ఆశలు, ఏ కోరికలు అయితే ఉన్నాయో, దాని వారు దిగజార్చిన స్థితిలో, పడినటువంటి స్థితిలో, నానా లేవలేని స్థితిలో ఉన్నారేమో, వారి హృదయాలు, వారి కుటుంబాలు ఏ శోధనలో మాకు తెలియదయ్యా. నజరేయుడైన యేసు నామములో వారి యొక్క మీద నీ ముఖక్రాంతి ప్రకాశింపబడును గాక. వారి కుటుంబాలు దీవించబడును గాక. వారి కుటుంబాలు దీవించబడును గాక. వారి కుటుంబాలు, వారి బిడ్డలు దీవించబడుదురు గాక. వారి అధికారులుగా మార్చబడుదురు గాక. మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమును బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.